Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, vijayawadaలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో పెట్టిన, అంటే జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు వరకు కూడా పుస్తక మహోత్సవం అనేది పెట్టడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా ఆ స్టాల్స్ ఓపెన్ చేయడానికి ప్రత్యేకించి కూడా pawan kalyan గారు రావడం జరిగింది. అయితే గతంలో ఇదే పుస్తక మహోత్సవం అని చెప్పి ప్రతి ఏటా కూడా పెట్టడం జరిగేది. కానీ ఇప్పటి వరకు కూడా జరగనంత బిజినెస్ అనేది దాదాపుగా 10 రెట్ల బిజినెస్ అనేది జరిగిందని చెప్పి మీడియాలోనే కానీ సోషల్ మీడియాలోనే కానీ మెయిన్గా పేపర్ ఆర్టికల్స్ కూడా రావడం జరుగుతుంది. యాక్చువల్గా హైదరాబాద్లో ఒక నెల మొత్తంలో ఎంత అయితే బిజినెస్ జరుగుద్దో ఆ బిజినెస్ అంటే హైదరాబాద్ సిటీ మొత్తంలో బుక్స్ అన్ని బుక్ స్టాల్స్లో, సిటీ మొత్తంలో అన్ని బుక్ స్టాల్స్లో ఎంత బిజినెస్ అయితే జరుగుద్దో ఒక నెలలో, అది కేవలం ఈ 10 రోజులు vijayawada మున్సిపల్ స్టేడియంలో పెట్టిన పుస్తక మహోత్సవంలో అంత మంచి బిజినెస్ జరిగింది, 10 రెట్లు ఎక్కువ జరిగిందని చెప్పి చాలా మంచి ఆర్టికల్స్ అయితే రాయడం జరిగింది. ఎందుకు ఏంటి అని అంటే ఈ పుస్తక మహోత్సవానికి ప్రత్యేకించి కూడా చీఫ్ గెస్ట్ కింద AP deputy CM Pawan Kalyan గారిని పిలవడం జరిగింది. ఆయన ప్రతి స్టాల్స్ని కూడా సందర్శించడం, అక్కడ ఏమేం పుస్తకాలు ఉన్నాయని చెప్పి ప్రతిదీ కూడా ఆయన చూడడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా pawan kalyan గారు వచ్చారని చెప్పి చాలా విపరీతమైన క్రౌడ్ రావడం జరిగింది. ఆ సందర్భంలో సేల్స్ అనేవి పెరిగినాయి. అండ్ రెండోది మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారు ఆ పుస్తక మహోత్సవ ఆవిష్కరణకు వచ్చి ఆయన మాట్లాడుతూ, పుస్తకాలు ప్రతి ఒక్కరూ కూడా చదవాలి, తెలుగును బాగా అనువదించాలి, మన మాతృభాష తెలుగు, మనం తెలుగు పూర్తిగా కూడా సంపూర్ణంగా రాయడం కానీ చదవడం కానీ రావాలి, మాట్లాడడం కూడా చాలా కీలకంగా రావాలి అని చెప్పి pawan kalyan గారు అయితే చెప్పడం జరిగింది. అయితే అదే సందర్భంలో pawan kalyan గారు ఒక మాట కూడా చెప్పడం జరిగింది. అభిమానులు అందరూ కూడా తెలుగును ప్రోత్సహించండి, తెలుగు పుస్తకాలు కొనండి, ప్రతి ఒక్కదాన్ని కూడా చదవండి అని చెప్పి ఒక మాట అయితే చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున అభిమానులు అయితే ప్రత్యేకించి కూడా కొన్ని వేల పుస్తకాలు అనేవి కొనడం జరిగింది. అంతేకాకుండా pawan kalyan గారు మొదట అంటే జనవరి 2వ తారీఖున ఈ పుస్తక మహోత్సవానికి ఆయన వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్కటి కూడా చూసి తెలుగు భాష గురించి, తెలుగు పుస్తకాల గురించి అభిమానులందరికీ కూడా వివరించడం, వాళ్ళని కొనమని చెప్పడం, ఇది చాలా గ్రాండ్ సెలబ్రేషన్ కింద జరగాలని చెప్పి ఆయన అన్ని ఏర్పాట్లు అధికారులకు చెప్పి చేయించడం అన్నీ జరిగినాయి. జనవరి 9వ తారీఖున, జనవరి 10వ తారీఖున ప్రత్యేకించి కూడా pawan kalyan గారు అయితే ఒక రోజు కేటాయించుకుని ఆయన టైం షెడ్యూల్లో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్న పుస్తక మహోత్సవానికి ప్రత్యేకించి కూడా ఆయన వెళ్ళి ప్రతి స్టాల్ని మళ్ళీ సందర్శించి దాదాపుగా 5 లక్షలకు పైగా విలువ చేసిన పుస్తకాలు అయితే కొన్నారు. అంటే 5 లక్షల రూపాయలు పైగా డబ్బులు పెట్టి కొన్ని వందల పుస్తకాలు అయితే ఆయన కొన్నారు. ఆల్రెడీ ఆయన దగ్గర బోల్డ్ అన్ని పుస్తకాలు ఉన్నాయి, 1 2 కాదు.
ఇప్పటికే కూడా చాలా పుస్తకాలు అనేవి ఉన్నాయి. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ 5 లక్షల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ప్రత్యేకించి కూడా కొన్ని వందల పుస్తకాలు అయితే ఆయన కొనుక్కుంటూ వెళ్ళడం జరిగింది. అందులో మెయిన్గా ప్రత్యేకించి కూడా మెగాస్టార్ చిరంజీవి గారి బయోగ్రఫీ గురించి ఒక పుస్తకం అయితే ఉంది, చిరంజీవి గారి గురించి. ఆ పుస్తకాన్ని కూడా ప్రత్యేకించి కూడా కొనడం జరిగింది. ఇంకా అవే కాకుండా తెలుగు సాహిత్యాలే కానీ, తెలుగు రచనలే కానీ, ఇలాగా ఏవైతే కొన్ని కొన్ని పెద్ద పెద్ద గొప్ప గొప్ప కవులు రాసిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా pawan kalyan గారు అయితే కొనడం జరిగింది. ఈరోజు మెయిన్గా చూసుకుంటే ఈ తెలుగు పుస్తక మహోత్సవం ఏదైతే ఉందో ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి కారణం ప్రత్యేకించి కూడా pawan kalyan గారి కారణం అని చెప్పి ఆ పుస్తక మహోత్సవాల్లో స్టాల్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. pawan kalyan గారి వల్లే 10 రెట్లు సేల్స్ అనేవి పెరిగినాయి, మెయిన్గా తెలుగు పుస్తకాలు అనేవి చాలా పెద్ద ఎత్తున సేల్స్ అయ్యాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం pawan kalyan గారి అభిమానులు ఎక్కువగా కొనడం, మెయిన్గా pawan kalyan గారు ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం, ప్రత్యేకించి ఆయన కూడా 5 లక్షల రూపాయలు పైగా విలువ చేసే పుస్తకాలు కొనడం జరిగిందని చెప్పి వాళ్ళే అధికారికంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.